సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ నువ్వు తీవ్రంగా గాయపడ్డావని నాకు తెలుసు. ఇప్పుడు చెప్పే నా మాటలు నీకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. అంతేకాకుండా నువ్వు ఏం చేయాలి, నీకు ఏం కావాలి అని కూడా నువ్వు తెలుసుకోగలుగుతావు వినుతల్లి అని చెప్పి బాబాగారు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటలోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బిడ్డ, నువ్వు తీవ్రంగా గాయపడ్డావని నాకు తెలుసు. నీ హృదయంలో నీకున్న బాధను నేను చూడగలుగుతున్నాను. నీ మనసులో ఉన్న ఆవేదనంతా నాకు తెలుస్తుంది. నీకున్న ఆశ అనేది దయచేసి కోల్పోవద్దు తల్లి. నువ్వు ఎప్పుడైతే ఆశ కోల్పోకుండా ప్రయత్నిస్తావో అప్పుడే నువ్వు కావలసింది నీకు దక్కుతుంది. నీ మనసు గాయపడినందుకు నువ్వు మనసులో ఎంత బాధపడుతున్నావో నేను అర్థం చేసుకోగలను. బాబా, నువ్వు అంత అర్థం చేసుకునేవాడివైతే నాకెందుకు బాబా ఇంత బాధ ఇచ్చావు? ఆ బాధను అసలు రానీయకుండా చేయొచ్చు కదా అని నువ్వు అడగొచ్చు తల్లి. ఎప్పుడైనా సరే ఒక మనిషికి ఒక కష్టమో నష్టమో ఒక సమస్య వచ్చిందంటే దాని నుంచి ఎలా బయటపడాలి అని ఆలోచించాలి. అంతేకాని కష్టం రాకూడదు అంటే ఎలా చెప్పు? ఏదైనా సరే సమపాలలో జీవితం అనేది మనకు భగవంతుడు అందించి ఉంటాడు కాబట్టి ఆ సమపాలలో మనం అనుభవించే తీరాల్సి ఉంటుంది. కాబట్టి నువ్వు దయచేసి నీ ఆశను కోల్పోవద్దు. నీ విశ్వాసం మరియు నీ సహనానికి పరీక్ష అనుకో. నేను ఎప్పుడూ చెప్పే నమ్మకంతో ఉండు, అలాగే ఓపికతో ఉండు అని చెప్తూ ఉంటాను కదా. ఆ మాటలకు నీకు ఒక పరీక్షా కాలము. ఎప్పుడు కూడా ఏడవద్దు. నీ జీవితంలో మంచి రోజులు వస్తాయి. ఆ మంచి రోజుల కాలం, ఆ మంచి రోజుల కోసం నువ్వు ఎప్పుడైతే ఎదురు చూస్తావో అదే నీ సహనానికి పరీక్ష ముగిసినట్లు. కాబట్టి ఓపికతో ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా ఓడిపోయిందే లేదు. అలాగే నమ్మకం, ఒక విషయం మీద నువ్వు ఎప్పుడైతే నమ్మకం పెట్టుకుని ఉంటావో ఆ నమ్మకాన్ని తప్పకుండా నీకు గెలిపించే తీరుతాడు భగవంతుడు. నువ్వు భగవంతుని కొరకు నువ్వు ఇచ్చే సమయం నిన్ను ఏ మార్గంలో నడిపించాలో నిర్ణయిస్తుంది తల్లి. నువ్వు భగవంతుడికి ఎంత సమయం ఇచ్చి ఓర్పుగా ఉంటావో నిన్ను అంత మంచి మార్గంలో నడిపించేలా భగవంతుడు దారి చూపిస్తాడు. నీకు ఏది కూడా అడగకుండానే ఏది ఇవ్వాలో అదే నేను ఇస్తూ ఉంటాను. నువ్వు నన్ను అడగవలసిన పని లేదు. నువ్వు నీ మనసులో ఉన్న సంకల్పాన్ని నాకు చెప్పుకుంటూ ఉంటావు కదా. నీ మనసులో కోరికలన్నీ నాకు తెలుసు కదా. ఈ సర్వం తెలిసిన నా సాయి అనే నీ మాటకి అర్థం అదే కదా బిడ్డా.
ఏది ఎక్కడుందో, ఎవరి మనసులో ఏముందో అంతా నేను తెలుసుకోగలను. కాబట్టి నువ్వు ఎప్పుడైతే నన్ను అడగకుండా నువ్వు నాకు దగ్గర వచ్చి ప్రార్థనలు పెడుతూ ఉంటావో, అయ్యో నా బిడ్డ నన్ను అడగటానికి కూడా ఏమీ లేదు అన్నంతగా నిరుత్సాహపడిపోయింది అనే విషయం నాకు అర్థమవుతుంది. కాబట్టి నన్ను నమ్మిన వాళ్ళని మంచి మార్గంలో నడిపిస్తాను. నువ్వు అడగకుండానే నీకు ఏది ఇవ్వాలో అది ఇచ్చి నిన్ను సంతోషపెడతాను తల్లి. ఇక నీ ఏ కోరిక కూడా తీరకపోతే బాధపడవద్దు. గతంలో నీ కోరికలు ఎన్నో తీర్చాను కదా, ఒకసారి గుర్తు తెచ్చుకో. ఆ కోరికలన్నీ తీరినప్పుడల్లా Baba thank you Baba, thank you Baba అని ఎన్నోసార్లు నాకు thank you చెప్పున్నావు. ఆ విషయం నాకు తెలుసమ్మా. అలాగే అప్పుడు ఆ కాలంలో ఎలా అయితే నీ ఆశలు నెరవేర్చానో ఇప్పుడు ఈ కాలంలో కూడా నీ కోరికలు తీరుస్తాను. నువ్వు దేనికోసమైతే ఆరాటపడుతున్నావో, దేనికోసమైతే నువ్వు జరిగితే బాగున్నని ఎదురు చూస్తున్నావో అది తప్పకుండా జరిగే తీరుతుంది. నీ కోరిక కూడా తీరుస్తాను. నీ కోసం ఎటువంటి ఆలోచన చేశానో నీకు తెలియదు. నన్ను నమ్ముకున్న నా బిడ్డల కోసం నేను ఎప్పుడు కూడా శ్రమిస్తూ ఉంటానని నీకు పదే పదే చెప్తూ ఉంటాను కదా. కాబట్టి నా బిడ్డల ఆశలు తీర్చటానికి వాటి పనుల్లో నేను ఎప్పుడు కూడా నిమగ్నమయ్యే ఉంటాను. అలాగే నీకు ఒక మంచి విషయం చెప్పాలి బిడ్డ. అది ఏంటి అంటే, నువ్వు ఎప్పుడు కూడా ధర్మ మార్గంలోనే ఉండు. ధర్మ మార్గంలో నడిచినప్పుడు అది తప్పకుండా మంచి మార్గం అవుతుంది. అదే భగవంతుని సన్నిధి. ధర్మ మార్గం సత్యాన్ని ఎవరు ఆచరిస్తారో వాళ్ళు తప్పకుండా భగవంతుని ఆశ్రయంలోనే ఉంటారు. ఒక బియ్యపు గింజను మరిగే పాలలో వేస్తే అది పాయసం అవుతుంది. అదే మరిగే ఎసరులో వేస్తే అది అన్నంగా తయారవుతుంది. అదే పసుపుతో కలిపితే దీవించే అక్షింతలు అవుతాయి. అదే బొగ్గుతో కలిపితే చేతబడి లాంటి చెడు శక్తులు అవుతాయి. నువ్వు కూడా అంతే తల్లి. నువ్వు నలుగురిలో కలిసే విధానాన్ని బట్టే, యోగ్యత బట్టే నీ యోగ్యత అనేది నిర్ణయింపబడుతుంది. నువ్వు భగవంతుని దగ్గర ఎలా ఉంటావు అనేదాన్ని బట్టే భగవంతుడు నిన్ను అలా స్వీకరిస్తారు. అంతేకాకుండా సమాజంలో నీకు ఎలాంటి గుర్తింపు వస్తుంది అనేది నీ నడవడిక బట్టే ఉంటుంది. నువ్వు నడుచుకునే విధానాన్ని బట్టే ఉంటుంది. ఎప్పుడైతే నేను చెప్పే సత్య మార్గంలో నువ్వు ఆచరించి నడుస్తూ ఉంటావో నీకు గౌరవ మర్యాదలతో పాటు మంచి లక్షణాలున్న మంచి కీర్తి ప్రతిష్టలు కూడా కలుగుతాయి. భగవంతుడు ఆశీర్వాదం మాత్రమే కాదు, నువ్వు జీవించే సమాజంలో కూడా నీకు గొప్ప పేరు రావాలి కదా. గొప్ప పేరు కంటే కూడా మంచి పేరు రావాలి. నా బిడ్డ మంచి పేరుతో ఉండాలని నేను ఆశపడుతున్నాను. కాబట్టి ఎప్పుడు కూడా న్యాయమైన మార్గంలో ఉండు, మంచి నడవడికలో ఉండు. నువ్వు మాట్లాడే మాట, నడిచే విధానం, చేసే పనులు అన్నీ సక్రమైనవిగా, న్యాయబద్ధంగా ఇతరులని బాధ పెట్టేలా ఉండకూడదు. అన్నీ చక్కగా ఉండేలా చూసుకోవాలి. నీ మాటలు నీ అదుపులో ఉండాలి. నీ ఆలోచనలు మితిమీరకూడదు. నీ ఆలోచనలు ఎవ్వరికి కూడా ఆపదలను కలిగించకూడదు. నువ్వు చేసే పనులు ఇతరులకి సాయం పొందే విధంగా ఉండాలి. అప్పుడే నీకు మంచి పేరు వస్తుంది. ఈ సాయి బిడ్డ మంచి పేరు పొందితే నాకు సంతోషమే కదా. నా బిడ్డ అని నేను గర్వంగా చెప్పుకుంటాను కదా. అందుకే ఇంతలా మరీ మరీ చెబుతున్నాను తల్లి, నా బిడ్డ మంచి స్థాయిలో, అందరికంటే గొప్ప స్థాయిలో ఉండాలని నేను కోరుకుంటున్నాను. డబ్బు, నగలు వీటన్నిటితో పాటుగా మంచి పేరు తెచ్చుకోవాలి, మంచి వాళ్ళు అని ఒక గుర్తింపు తెచ్చుకోవాలి అనేది నాకు ఆశ. దీనికోసమే నేను ఎప్పుడూ నీకు ప్రతిసారి కూడా ఒక్కొక్క సందేశ రూపంలో నీకు ఏదో ఒక మాట అనేది చెబుతూ ఉంటాను. ఎక్కడ నువ్వు దారి తప్పుతావో, ఎక్కడ నీ మనసు నీ కట్టుబాటులో నుంచి పక్కకు జారుకుంటుందో అని ఎల్లవేళలా నీ మనసు నా కట్టుబాటులో ఉంచుకొని మంచి మార్గంలో నడిపేలా మంచి విషయాలను తెలియచేస్తూ నిన్ను ఎప్పటికప్పుడు ఒక శిల్పంలా చెక్కుతూ ఉంటాను. దానికి సానపూసి మంచి శిల్పంలా తయారు చేయటానికి నా వంతు నేను ఈ కృషి ఎప్పుడూ చేస్తూ ఉంటాను. నిన్ను ఎల్లవేళలా కాపాడుతూ ఉంటాను బట్టే నువ్వు సురక్షితంగా ఉన్నావు అన్న విషయం నీకు తెలిసిందే కదా. ఆ విషయం తెలిసిన నీకు నా బాబా చెప్పే మాటలు నా కోసమే, ఈ మంచి మాటలన్నీ నా కొరకే అని నీకు అర్థమవుతున్నాయి కదా. అర్థమైతే పాటించు, పాటించిన వాటిని ఆచరించు. అప్పుడు కీర్తితో పాటు పేరు, సకల సంపదలు, నీ కోరికలు, దైవ అనుగ్రహం అన్నీ కలుగుతాయి. ఇంతకంటే నీ జీవితానికి ఇంకేం కావాలమ్మా? ఇదే నేను ఇచ్చే నీకు గొప్ప ఆశీర్వాదం. అందుకున్నావు కదా, అందుకొని ఆచరించు బిడ్డ, నీకు అంతా మంచే జరుగుతుంది. దీనికి మించి నీ సాయి నీతో ఉన్నాను. ఇక నీకు దిగులెందుకు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.